ఇది Water softener అండి. వాటర్లో ఉన్నటువంటి శుద్ధని, అంటే బోర్ వాటర్లో ఉన్న హార్డ్నెస్ని తీసివేస్తుంది. ఈ హార్డ్నెస్ని మనము స్కేల్ అని కూడా అంటాం. ఇది మన ఇంట్లో bathrooms, taps, pipes, geysers, washing మిషన్లలో వస్తుంటుంది అనమాట. దీనివలన వాటర్ ఫ్లో అనేది ట్యాప్స్లో తగ్గిపోతుంది. ముఖ్యంగా మన స్కిన్ మొత్తం నల్లగా మారిపోతుంది అనమాట, మరియు రఫ్గా అయిపోతుంది. ఈ శుద్ధ వలన జుట్టు కూడా ఊడిపోతుంది, సాఫ్ట్నెస్ కోల్పోతుంది హెయిర్ మొత్తం. ఇది మనకు హైదరాబాద్లో సెవెంటీ ఫ్లాట్స్ అపార్ట్మెంట్కి ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఇన్స్టాల్ చేసాము. cleaning చేస్తున్నారో లేదో అని విజిటింగ్ కోసం వెళ్ళి అక్కడ వాచ్మెన్తోని క్లీన్ చేయించుతున్నాం అనమాట. అతను బ్యాగ్ ఫిల్టర్ మొత్తం క్లీన్ చేసి ఫిక్స్ చేస్తున్నారు. ఇందులో మట్టి, ఇసుక లాంటి అతి చిన్న పార్టికల్స్ ఏమైనా ఉంటే కనుక అవన్నీ ఫిల్టర్ అయిపోతుంది అనమాట. ఈ స్టీల్ ఛాంబర్లో వచ్చేసి మనకు వాటర్లో ఉన్న స్కేల్ మొత్తం అక్కడ ఆగిపోతుంది. అది కూడా క్లీన్ చేసాము. అయితే ఈ స్కేల్ అనేది బయటకు వచ్చేసి ఇలా వైట్ వైట్గా కనిపిస్తుంది మీకు. ఇదంతా కూడా ఒక వన్ మంత్లో మనకు కలెక్ట్ అయింది. ఇటువంటి మెయింటెనెన్స్ లేని Water softener కోసం మాకు కాల్ చేయండి. సౌత్ ఇండియా మొత్తము సప్లై చేస్తున్నామండి. మేమే వస్తాము, మేమే ఇన్స్టాల్ చేస్తాము. ఈ వైట్దంతా కూడా స్కేలే. ఇది వన్ మంత్లో కలెక్ట్ అయిందంటే మీరు నమ్మరు. ఇదేమో వాటర్లో నుంచి వచ్చిన స్కేల్ని బయటకు తీయడానికి యూజ్ చేసేటువంటి వాల్ అనమాట అది. ఈ చాంబర్ అనేది కూడా మొత్తము స్టీల్తో చేయబడి ఉంటుంది. ఇది అమీన్పూర్లో ఇన్స్టాల్ చేసాము. ఆ ఏరియా మొత్తం కూడా హార్డ్నెస్తో నిండిపోయింది వాటర్ మొత్తం.